Hi friends, welcome to I love you Raja channel. Luck అనేది జీవితంలో అందరికీ కలిసి రాదు. కొందరికి కలిసి వస్తుంది, కొందరికైతే ఎప్పుడూ తమకు అదృష్టం కలిసి రావడం లేదని, దురదృష్టం వెంటాడుతూ ఉందని అనుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో కొందరైతే అందుకోసం ఏవైనా పూజలు చేయడమో లేదంటే వేరే ఏవైనా ప్రయత్నాలు చేయడమో చేస్తారు. అయితే అలా కాకుండా ఎవరికైనా వారు జన్మించిన తేదీ, నెల, సంవత్సరం ప్రకారం వారికి జీవితంలో ఎప్పుడు లక్ కలిసి వస్తుందో, ఎప్పుడు అదృష్టవంతులుగా మారుతారో ఇట్టే తెలుసుకోవచ్చు. అందుకోసం ఏం చేయాలంటే destiny నెంబర్ను లెక్కించాలి. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. పుట్టిన తేదీ ఉదాహరణకు సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఐదు అనుకుందాం. అప్పుడు తేదీ పంతొమ్మిది, నెల తొమ్మిది, సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఐదు కదా. ఈ క్రమంలో పంతొమ్మిది ప్లస్ తొమ్మిది ప్లస్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఈ మూడు సంఖ్యలను కలపాలి. అప్పుడు రెండు వేల పదమూడు వస్తుంది. తిరిగి ఈ సంఖ్యలో ఉన్న అంకెలను కూడా కలపాలి. అంటే రెండు ప్లస్ సున్నా ప్లస్ ఒకటి ప్లస్ మూడు మొత్తం ఆరు వస్తుంది. ఇదే నెంబర్ ఆ తేదీన పుట్టిన వారి destiny నెంబర్ అవుతుంది. ఈ క్రమంలో destiny నెంబర్ ప్రకారం ఎవరికి ఏ సంవత్సరంలో ఉన్నప్పుడు లక్ కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. destiny number ఒకటి వచ్చిన వారికి ఇరవై రెండు ముప్పై నాలుగు సంవత్సరాల్లో లక్ కలిసి వస్తుందట. సూర్యగ్రహం ప్రభావం వల్ల వారు ఆ వయస్సులో శుభ ఫలితాలు పొందుతారట. అదృష్టం బాగా కలిసి వస్తుందట. అనేక అవకాశాలు తలుపు తడతాయట. destiny నెంబర్ రెండు వచ్చిన వారికి ఇరవై నాలుగు ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో లక్ కలిసి వస్తుందట. చంద్రుడు ప్రభావం వల్ల వీరికి ఆ వయస్సులో మిక్కిలిగా ధనం సిద్ధిస్తుందట. destiny నెంబర్లు మూడు ఐదు వచ్చిన వారికి ముప్పై రెండవ సంవత్సరంలో లక్ కలిసి వస్తుంది. ఆ సమయంలో వారికి అనుకున్నవి నెరవేరుతాయి. బృహస్పతి బుధగ్రహం వల్ల వారికి అదృష్టం కలుగుతుంది. destiny నెంబర్ నాలుగు వచ్చిన వారికి ముప్పై ఆరవ ఏట బాగుంటుంది. ఆ సంవత్సరంలో లక్ కలిసి వస్తుంది. రాహు ప్రభావం వల్ల వారు అనుకున్న రంగాల్లో రాణిస్తారు. destiny నెంబర్ ఆరు వచ్చిన వారికి ఇరవై ఐదు ఇరవై ఏడు ముప్పై రెండవ ఏట బాగుంటుంది. అప్పుడు వారు అనుకున్నది సాధిస్తారు. అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. destiny నెంబర్ ఏడు వచ్చిన వారికి ఇరవై ముప్పై ముప్పై ఎనిమిది నలభై నాలుగవ ఏట లక్ కలిసి వస్తుంది. ఆ సమయంలో వారు విజయ అవకాశాలు చవిచూస్తారు. విజయం సిద్ధిస్తుంది. destiny నెంబర్ ఎనిమిది వచ్చిన వారికి ముప్పై ఆరు నలభై రెండవ ఏట లక్ కలిసి వస్తుంది. శని ప్రభావం వల్ల ఆర్థిక సమస్యలు పోతాయి. శుభ ఫలితాలు కలుగుతాయి. destiny నెంబర్ తొమ్మిది వస్తే వారికి ఇరవై ఎనిమిదవ ఏట లక్ కలిసి వచ్చి బాగుంటారు. కుజుని ప్రభావం వల్ల పేరు ప్రఖ్యాతులు సాధిస్తారు. శుభ ఫలితాలు కలుగుతాయి.